భారతదేశంలో ఉన్న హిందూ ప్రజల అందరికి కూడా, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అలాగే మన ప్రక్కన ఉన్నటువంటి ఒడిస్సా, అట్లాగే తమిళనాడు ప్రజలు యావన్ మందికి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, గణపతి నవరాత్రులు పండగ సందర్భముగా, సిద్ధి వినాయక చవితి పండగ సంబరాలు సందర్భముగా, బొజ్జ గణపతి పండగ సందర్భముగా భారతదేశంలో ఉన్నటువంటి హిందూ ప్రజలు కుటుంబాలు యావన మంది కూడా వినాయక చవితి, బొజ్జ గణపతి పండగ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. భారత సమాజ డెవలప్ పార్టీ తరపు నుండి మీ పిల్ల పాపలు, కుటుంబీకులు అందరూ మొట్టమొదట హిందూ సాంప్రదాయ పండగ బొజ్జ గణపతి పండగ, వినాయక చవితి పండగ, ఆ మహా బొజ్జ గణపతి సర్వదా సదా హిందూ కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రతి కుటుంబంలో కూడా ఆ యొక్క బొజ్జ గణపతి ఆశీర్వాదాలు నిండుగా ఉండాలని కోరుకుంటూ, అలాగే మరొకసారి ఇక ప్రజా యావనంది కూడా ఈ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒకరినొకరు అభినందించుకొని మంచి ప్రేమ అనురాగాలతో జీవించాలని మనస్ఫూర్తిగా మీ అందరికీ ఈ బొజ్జ వినాయక గణపతి పండగ సంబరాల శుభతరుణమున మీ అందరికీ మరొకసారి పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, చింతాడ సూర్యము, భారత సమాజ్ డెవలప్ పార్టీ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడు. అందరికీ నమస్కారం. Thank you very much.